ఆహార నిద్ర భయమైదునాని.
భయమైదునాని. ఆయన రాసిన సూత్రం అన్నది. సమాని చైతాని.
సమాని చైతాని.
నరాణాం పశూనాం.
నరాణాం
జ్ఞానేన హీనా.
జ్ఞానేన
పశుభిః సమానః. ఈ నాలుగు మాత్రమే జ్ఞానానికి సంబంధించినవి. ఈ నాలుగు లేని చోట నీకు అసలు నువ్వు ఎన్ని చేసినా కూడా ఉపయోగం లేదు. అందుకే మనకి ఎక్కడికి వెళ్ళినా ప్రసాదం, ప్రసాదం ఇస్తున్నారు చూడండి. ఎక్కడికి వెళ్ళినా కూడా వసతి. ఎందుకు? నిద్రపోవటానికి. నిద్రపోకపోతే నువ్వు దేవుణ్ణి ఏం చూస్తా? నువ్వు మేలుకొని అట్టాగే చూడగలవా దేవుణ్ణి? చూడలేవు కదా. మూడోది జాగ్రత్త. ఎందుకని ఆ జీవితం అంటూ ఉంటే కదా. నాలుగోది జాతి ఉత్పత్తి. ఈ నాలుగే దేవుళ్ళు అన్నారు ప్రియమైనటువంటి యోగమిత్రులారా. కాబట్టి ఈ నాలుగింటిని ఈ శరీరం ఉన్నప్పుడే నువ్వు నీ మనసులో ఫిక్స్ చేసుకోగలిగినప్పుడు నీ ఆత్మ అంటే నీ ఆత్మ ప్రయాణంలో నువ్వు చక్కటి ఆనందాన్ని పొందుతావు. ఆత్మదర్శనం కన్నా గొప్పది ఇంకోటి లేదు. ఆత్మదర్శనమే. ఈ ఆత్మకి భౌతిక విషయవాసంతో సంబంధమే ఉండదు. మీరందరూ కూడా ఆత్మదర్శనానికి సిద్ధంగా ఉండండి. ఆత్మదర్శనం పొందాలి అంటే భౌతిక విషయాన్ని వదిలిపెట్టక్కర్లేదు, వ్యామోహం లేకుండా పొందాలి. ఇప్పుడు ఈ ఆహార నిద్ర భయమైదునా అని నాలుగిటిని కూడా వ్యామోహం లేకుండా నేను నమ్మిన సిద్ధాంతంలో ఉంటేనే అక్కడికి వెళ్తాం. మరి పెళ్ళిళ్ళకి అందుకు ఎందుకు వెళ్తున్నాం? రేషనల్గా ఎందుకు వెళ్తున్నాం? పిలిచిన వాటికి పోకుండా మనం నమ్మిన సిద్ధాంతంలో ఉంటేనే మనం వెళ్ళాలి అక్కడికి. అలా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే నీవు రేపు ఆత్మలోకి ప్రయాణం చేసేటప్పుడు నీకు ఎలిజిబిలిటీస్ వచ్చేస్తున్నాయి అవన్నీ కూడా. అర్థమైంది కదండి? ఇది what is yoga అనే పుస్తకం ఆల్రెడీ ప్రింట్ అయ్యి వచ్చింది, కొత్త వాళ్ళకి ఇవ్వలేదు. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన మొత్తం కూడా ఆ what is yoga పుస్తకంలో మొత్తం ఉంటుంది. ఈరోజు మనం తెలుసుకుంది కేవలం హ్యూమన్ బీయింగ్ యోగాకి సంబంధించి మాత్రమే తెలుసుకున్నాం. సొసైటీ యోగా ఉంది, అలాగే నేచర్ యోగా ఉంది. ఈ సొసైటీ హ్యూమన్ బీయింగ్ యోగా చాలదు.